Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయి శుభవార్త చెప్పారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పారు ఏపీ ప్రభుత్వం వారు. డ్వాక్రా మహిళలకు సంబంధించిన లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అన్ని గ్రూపులలోనూ లోన్స్ అయితే ఇస్తున్నారు. అయితే ప్రతి గ్రూపుకి కూడా 10 లక్షల రూపాయల వరకు లోన్స్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే డ్వాక్రా మహిళలకు ఈ లోన్స్ 10 లక్షలకు 4% వడ్డీ వేసి ప్రతి నెలలోనూ కడుతున్నారు. అయితే 4% వడ్డీ లేకుండా 2% కన్నా వడ్డీ తక్కువతోనే లోన్స్ ఇవ్వాలని చెప్పి బ్యాంకర్ల సమావేశంలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చర్చించారు. ఈ లోన్స్ ఎవరెవరికి వర్తిస్తుంది, ఈ లోన్స్ ఎవరెవరు కట్టాల్సిన అవసరం లేదు చూసుకుంటే గనక ప్రతి ఒక్క dwakra mahilalu ఎవరైతే లోన్స్ తీసుకొని పాత విధానానికి సంబంధించి 4% వడ్డీ ఎవరైతే లోన్స్ కడుతున్నారో అలాంటి వాళ్ళు మాత్రం లోన్స్ యథావిధిగా వారి యొక్క లోన్స్ అయితే కంప్లీట్ అయ్యే వరకు లోన్ కట్టాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే లోన్స్ కంప్లీట్ చేసుకొని, అంటే మనకు ఆల్రెడీ పాత లోన్స్కి సంబంధించి కంప్లీట్గా కట్టేసి ఉంటారో, ఇప్పుడు ఎవరైతే కొత్తగా లోన్స్ తీసుకోవాలని వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మనకు 2% కన్నా తక్కువ వడ్డీతోనే ఏదైతే లోన్స్ అమలు చేస్తున్నారో అది వర్తిస్తుంది. సో ప్రజెంట్ లోన్స్ తీసుకునే వారికి ఇదొక గొప్ప అవకాశం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్, డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి గొప్ప అద్భుతమైన అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.